అమరావతి రాజధానిలో నీరుకొండ గ్రామాన్ని మనం చూస్తున్నాం. పెద్దదైన నీరుకొండ. ఈ నీరుకొండ మీద అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తారు. పెద్దదైన, దేశంలోనే ఎత్తైన పెద్ద విగ్రహంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పెద్ద విగ్రహాన్ని ఈ కొండ మీద ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గతంలో నిర్ణయించారు. అదే నిర్ణయానికి అనుగుణంగా రాష్ట్రంలో ఉన్న విగ్రహాలు అన్నిటికన్నా పెద్దదైన విగ్రహాన్ని నీరుకొండ కొండపై ఏర్పాటు చేస్తారని, అక్కడ అన్న ఎన్టీఆర్ గారి స్మృతివనంగా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ చుట్టూ నీరుకొండ రిజర్వాయర్ కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. భూగర్భ జలాలు పెరిగే విధంగా, వరద నీటిని నిల్వ ఉంచే విధంగా కాలువ పనులు వేగంగా జరుగుతున్నాయి నీరుకొండలో. ఈ విధంగా ఇక్కడ రిజర్వాయర్ పనులు కూడా వేగంగా చేస్తున్నారు. శాఖమూరు రిజర్వాయర్ నుండి నీరుకొండ రిజర్వాయర్కి కనెక్టివిటీ చేస్తారనమాట. ఈ విధంగా నీటిని నిల్వ చేసే కార్యక్రమం చేపడుతున్నారు శాఖమూరు నుండి నీరుకొండ వరకు ఈ నైన్ రోడ్డు అనమాట. మనం ప్రస్తుతం నీరుకొండ గ్రామం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో నీరుకొండ గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఎస్ఆర్ఎం వెనుగ్గా నీరుకొండ రిజర్వాయర్ ఉంటుంది. ప్రజల అవసరాల దృష్ట్యా రిజర్వాయర్ నీటిని వినియోగించేందుకు ఉపయోగిస్తారనమాట. ఈ విధంగా పార్కుల్ని అభివృద్ధి చేస్తారు, రిజర్వాయర్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ముందుకు సాగుతుంది కూటమి ప్రభుత్వమే చెప్పాలి. అదేవిధంగా రాజధానిలో గ్రావిటీ కెనాల్ కూడా అభివృద్ధి చేస్తారు. కొండవీటి వాగును కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకు సాగుతున్నారు. నీరుకొండ గ్రామంలో శివాలయం మనం చూస్తున్నాం చూడండి. నీరుకొండ గ్రామం. మాజీ మంత్రి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు కూడా ఈ నీరుకొండ గ్రామంలోనే జన్మించారు. అన్న నందమూరి తారక రామారావు గారి క్యాబినెట్లో మంత్రిగా చేసి మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేసిన డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు కూడా నీరుకొండ గ్రామంలోనే జన్మించిన మేధావి. ఈ విధంగా ఎంతో రికార్డు గల నీరుకొండ మనం చూస్తున్నాం అన్నమాట. నీరుకొండ శివారు ప్రాంతం చూడండి. ఇటు నుండి పరిమి వైపుగా వెళ్ళిపోవచ్చు, పెద్ద పరిమి వైపుగా వెళ్ళిపోవచ్చు మనం నీరుకొండ శివారు ప్రాంతం. ఈ కొండ మీద అన్న ఎన్టీఆర్ గారి చరిత్రని, వారి రాజకీయ పటిమని, వారి దీక్షని, అదేవిధంగా ఎన్టీఆర్ గారి జీవిత చరిత్ర విశేషాలను కూడా ఒక గ్రంథస్థం చేసే విధంగా ఇక్కడ ఒక వనంలాగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఒక పార్కు కూడా ఏర్పాటు చేస్తారనమాట నీరుకొండ మీద అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని స్థాపించి ఈ విధంగా నీరుకొండ గ్రామం శివారు ప్రాంతం చూస్తున్నాం. ఇక్కడ రిజర్వాయర్ కూడా పెద్దగా ఏర్పాటు చేస్తారు ఇక్కడ ఈ సమీపంలో. దీనికి సంబంధించిన పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇటు నుంచి మనం పెద్దపరం వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధానిలో నీరుకొండ గ్రామం ఇటు నుంచి పెద్దపరం వెళ్ళిపోవచ్చు. ఈ సమీప ప్రాంతంలోనే విట్ యూనివర్సిటీ ఉంది. ఎందుకంటే రాజధానికి సమీపంలో ఉండటం వల్ల నీరుకొండ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. నీరుకొండ సమీపంలో విట్ యూనివర్సిటీ ఉండటం, అదేవిధంగా బేతపూడిలో కూడా యూనివర్సిటీ ఉండటం, సమీపంలో వెలగపూడి ఉండటం, వెలగపూడిలో రాష్ట్ర సచివాలయం ఉండటం. చూడండి ఇక్కడ పనులు జరుగుతున్నాయి. నీరుకొండ ఇక్కడ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి ప్రొక్లైన్ ద్వారా. నీరుకొండ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. విశాలమైన స్థలంలో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. నీరుకొండను మనం చూస్తున్నాం. అమరావతి రాజధాని విషయంలో నీరుకొండ రైతులు ఎంతో త్యాగంతో ముందుకు దూసుకెళ్లారనే చెప్పాలి. ఒక ఉద్యమంలాగా ముందుకు వెళ్ళిన అభ్యుదయ రైతులు ఈ నీరుకొండ గ్రామంలో ఉండారంటే అతిశయోక్తి కాదు. ఏదైనా సరే రాజధాని కోసం ఎన్నో త్యాగాలు చేసిన నీరుకొండ వాసులకి ఇక్కడ అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని స్థానిక రైతులు, పెద్దలు చాలామంది చెప్తున్నారు. అతి త్వరలోనే ఇక్కడ అన్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ఈ గ్రామవాసులు చెప్తున్నారనమాట. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేసి త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మనం చూసి ఈ కొండ మీదే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల డిపిఆర్ సిద్ధం చేయమని ఆదేశాలు జారీ చేసింది. ఈ దిశగా దానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి అన్నమాట. డిపిఆర్ సిద్ధమైన తర్వాత టెండర్ పిలిచిన తర్వాత పనులు ప్రారంభిస్తారన్నమాట. నీరుకొండ పొలాలు ఇవన్నీ చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పెద్దపురం వెళ్ళిపోవచ్చు. శివారు ప్రాంతం ఇదంతా నీరుకొండే. నీరుకొండ గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. పెద్దదైన రిజర్వాయర్ కూడా ఈ నీరుకొండలను ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా భారీ అన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం నీరుకొండ వాసులకి ఎంతో అదృష్టంగా చెప్పాలి. ఏదైనా ఇక్కడ విట్ యూనివర్సిటీ ఉండటం, ఇటువైపుగా వెలగపూడి ఉండటం వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుంది.